దేని ప్రకారం? ఫెర్మాట్ సూత్రం ప్రకారం. ఫెర్మాట్ సూత్రం ప్రకారం కాంతి తక్కువ సమయం పట్టే మార్గాన్ని, కాంతి తక్కువ సమయం పట్టే మార్గాన్ని, లేదా తక్కువ దూరం ఉన్న మార్గాన్ని, తక్కువ దూరం ఉన్న మార్గాన్ని ఎంచుకుంటుంది. ఎస్ మార్గాన్ని ఎంచుకుంటుంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి. ఎగ్జామినేషన్లో డైరెక్ట్గా క్వశ్చన్ మనకు అడగడానికి అవకాశం ఉంది. ఫెర్మాట్ సూత్రం ప్రకారం, ఫెర్మాట్ నియమం ప్రకారం కాంతి తక్కువ సమయం పట్టే మార్గాన్ని లేదా తక్కువ దూరం ఉన్న మార్గాన్ని ఏం చేస్తుంది? ఎంచుకుంటుంది. ఏ నియమం ప్రకారం? ఫెర్మాట్ సూత్రం ప్రకారం. అదేవిధంగా నెక్స్ట్ కాంతి సంవత్సరం. కాంతి సంవత్సరం, ఎస్, కాంతి సంవత్సరం అంటే ఏంటి? కాంతి ఒక సంవత్సర కాలంలో ప్రయాణించిన దూరాన్ని, కాంతి ఒక సంవత్సర కాలంలో, కాంతి ఒక సంవత్సర కాలంలో ప్రయాణించిన దూరాన్ని ఏమంటున్నాం? కాంతి సంవత్సరం అంటున్నాం. ఎస్, ఒక సంవత్సర కాలంలో ఎంత దూరం ప్రయాణిస్తుందో దాన్ని మనం ఏమనాలి? కాంతి సంవత్సరం అనాలి. ఇంతకుముందు ప్రీవియస్ ఎగ్జామినేషన్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఏంటి కాంతి సంవత్సరం అనగా? కాంతి ఒక సంవత్సర కాలంలో ప్రయాణించిన దూరం ఒక ఆప్షన్ ఇచ్చిండు, కాంతి ఒక సంవత్సర కాలంలో ప్రయాణించిన వేగం అనేది ఇచ్చిండు. చాలామంది వేగంకే టిక్ చేయడం అనేది జరిగింది, కానీ తప్పు. నేనేమంటున్నా, కాంతి ఒక సంవత్సర కాలంలో ప్రయాణించిన దూరాన్ని ఏమనాలి? కాంతి సంవత్సరం అనాలి. దూరం గురించి మాత్రమే తెలుపుతుంది. ఎస్, క్వశ్చన్ ఇట్లా కూడా అడుగుతాడు, కాంతి సంవత్సరం కాంతి యొక్క దేని గురించి తెలుపుతుంది? ప్రయాణించిన దూరమా, ప్రయాణించిన వేగమా అని ఇస్తాడు. ప్రయాణించిన దూరం గురించి తెలుపుతుంది. ఎస్, దాన్ని మనం ఏమనాలి? కాంతి సంవత్సరం అంటాం. మరి కాంతి సంవత్సరం విలువ ఎంత ఉంటుంది? 9.4 into 10 to the power of 12 kilometers. 9.4 into 10 to the power of 12 kilometers అనేది ఉంటుంది. ఒక కాంతి సంవత్సరం విలువ 9.4 into 10 to the power of 12 kilometers అనేది కాంతి సంవత్సరంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా పారాలాస్టిక్ సెకండ్, పారాలాస్టిక్ సెకండ్, పారాలాస్టిక్ సెకండ్ వేసి పారాలాస్టిక్ సెకండ్ అంటే ఏంటి? దూరాన్ని కొలవడానికి ఉపయోగించే అతిపెద్ద ప్రమాణం ఏమంటాం? పారాలాస్టిక్ సెకండ్ అంటాం. ఎస్, దూరంని కొలవడానికి ఉపయోగించే అతిపెద్ద ప్రమాణంనే పారాలాస్టిక్ సెకండ్ అంటాం. ఒక parallactic second that is equal to 3.26 కాంతి సంవత్సరాలు. 3.26 కాంతి సంవత్సరాలు. ఒక parallactic second that is equal 3.26 కాంతి సంవత్సరాలుగా మనం చెప్పవచ్చు. ఎస్, మరి ఈ కాంతి సంవత్సరం మరియు పారాలాస్టిక్ సెకండ్లను ఉపయోగించి రెండు నక్షత్రాల మధ్యలో దూరాన్ని లెక్కించవచ్చు. ఎస్, ఈ రెండింటిని ఉపయోగించి ఏమంటున్నారు? రెండు నక్షత్రాల మధ్యలో గల దూరాన్ని లెక్కించవచ్చు. గల దూరాన్ని లెక్కించవచ్చు. ఎస్, రెండు నక్షత్రాల మధ్య గల దూరాన్ని లెక్కించడం కోసం మనం దేన్ని ఉపయోగిస్తున్నాం? కాంతి సంవత్సరాన్ని ఉపయోగిస్తున్నాం. అదేవిధంగా పారాలాస్టిక్ సెకండ్ని మనం ఇక్కడ ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఈ విషయాలు కూడా మనం ఇక్కడ క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా కూడా దేనికి సంబంధించిందండి? కాంతి వేగానికి సంబంధించిన అంశాలు. నెక్స్ట్ కాంతి పరావర్తనం, most important property, third property కాంతి పరావర్తనం. కాంతి పరావర్తనం. ఎస్, మరి కాంతి పరావర్తనం అంటే ఏంటి? కాంతి పరావర్తనం అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఉపరితలం అండి. ఇది ఒక ఉపరితలం. ఈ ఉపరితలం పైన కాంతి కిరణం పడుతుంది. కాంతి కిరణం పడుతుంది. ఒక ఉపరితలం పైన కాంతి కిరణం పడుతుంది. దీన్ని ఏమనాలి? పతనం. కాంతి పతనం అనాలి. కాంతి పతనం అనాలి. ఒక ఉపరితలం పైన కాంతి కిరణం పడుతుంది. ఈ ప్రక్రియను కాంతి పతనం అనాలి. ఈ ఉపరితలం నుంచి కాంతి తిరిగి మరలా వెనకకు వెళ్ళిపోతుంది. ఎస్, ఒక ఉపరితలంపై పడిన కాంతి తిరిగి మరలా వెనకకు వెళ్ళిపోతుంది. ఏ దిశలోనైనా వెళ్ళిపోతుంది. ఈ ప్రక్రియను ఏమనాలి? కాంతి పరావర్తనం అనాలి. పరావర్తనం అనాలి. కాంతి పరావర్తనం అనాలి. ఎస్, ఇది కాంతి పతనం, ఇది కాంతి పరావర్తనంగా చెప్పవచ్చు. ఎస్, మరి ఇక్కడ ఈ పడే కిరణాన్ని, ఉపరితలంపై పడే కిరణాన్ని పతన కిరణం అనాలి. ఏమనాలి? పతన కిరణం అనాలి. పతన కిరణం అనాలి. దీన్ని సూచించే అక్షరం ఏంటి? ఐ అనేది సూచించే అక్షరం. ఎస్, ఉపరితలంపై పడే కాంతి కిరణాన్ని పతన కిరణం అంటాం.
ఈ ఉపరితలం నుంచి వెళ్ళే కిరణంని ఏమంటాం? పరావర్తన కిరణం అంటాం. ఏమంటాం? పరావర్తన కిరణం అంటాం. దీన్ని ఆర్ అనే అక్షరంతో సూచించాలి. దేంతో సూచించాలి? ఆర్ అనే అక్షరంతో సూచించాలి. ఇన్సిడెంట్ రే అంటాం మరియు రిఫ్లెక్టెడ్ రే అంటాం. అందుకోసమే ఐ అక్షరంతో సూచిస్తున్నాం. అదేవిధంగా ఆర్ అనే అక్షరంతో సూచించడం అనేది జరుగుతుంది. ఎస్, ఈ ప్రక్రియను మనం ఏమంటున్నాం? కాంతి పరావర్తనం అంటున్నాం. మరి ఈ పతన కిరణానికి పరావర్తన కిరణానికి మధ్యలో లంబాన్ని గీస్తే, పతన కిరణానికి పరావర్తన కిరణానికి మధ్యలో లంబాన్ని గీస్తే ఏం ఏర్పడుతుంది? పతన కోణం ఏర్పడుతుంది, యాంగిల్ I ఏర్పడుతుంది. అదేవిధంగా పరావర్తన కోణం ఏర్పడుతుంది, యాంగిల్ are ఏర్పడుతుంది. ఎస్, ఏ విధంగా పతన కోణం అనేది ఏర్పడుతుంది? పతన కోణం ఏ విధంగా ఏర్పడుతుంది? యాంగిల్ I ఏ విధంగా ఏర్పడుతుంది? పతన కిరణానికి లంబానికి మధ్యలో ఉండే కోణాన్ని, పతన కిరణానికి మరియు లంబానికి, పతన కిరణానికి మరియు లంబానికి మధ్యలో ఉండే కోణాన్ని, ఏమంటున్నాం? పతన కోణం అంటున్నాం. చూడండి బాబు, ఎస్, ఇది పతన కిరణం, ఈ నల్లగా కనబడేది పతన కిరణం. ఎస్, మధ్యలో గీసింది ఏంటి? లంబము. ఈ పతన కిరణానికి లంబానికి మధ్యలో ఉండే కోణాన్ని ఏ కోణం అనాలి? పతన కోణం అనాలి. దాన్ని యాంగిల్ ఐతో చూపిస్తున్నాం, ఇన్సిడెంట్ యాంగిల్ అంటాం, యాంగిల్ ఐతో చూపిస్తున్నాం. అదేవిధంగా పరావర్తన కోణం, పరావర్తన కోణం ఎస్ యాంగిల్ are yes. మరి పరావర్తన కోణంని ఎట్లా చెప్పవచ్చు? ఎస్, పరావర్తన కిరణానికి ఎస్ లంబానికి మధ్యలో గల కోణాన్ని, ఎస్ ఏమంటున్నా నేను? పరావర్తన కిరణానికి మరియు లంబానికి మధ్యలో గల కోణాన్ని ఏమంటున్నాం? పరావర్తన కోణం, యాంగిల్ are అంటున్నాం. ఏమంటున్నాం? యాంగిల్ are అంటున్నాం. ఈ విషయాన్ని కూడా మనం ఇక్కడ క్లియర్ గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇటువైపు వెళ్ళేది ఇది పరావర్తన కిరణం, మధ్యలో గీసింది ఏంటి? లంబము. ఈ పరావర్తన కిరణానికి లంబానికి మధ్యలో ఉండే కోణాన్ని ఏమంటున్నాం? పరావర్తన కోణంగా మనం చెప్పవచ్చు. ఏ విధంగా చెప్పవచ్చు? పరావర్తన కోణంగా చెప్పవచ్చు. ఎస్, ఇదంతా కూడా దేనికి సంబంధించిన అంశం అండి? కాంతి పరావర్తనానికి సంబంధించిన అంశము.
మరి కాంతి పరావర్తనం వల్ల నిజ జీవితంలో అనువర్తనాలు ఏమున్నాయి? ఎస్, నిజ జీవితంలో అనువర్తనాలు ఒక్కసారి మనం ఇక్కడ చూద్దాం. ఎస్, మనకు దృశ్య జ్ఞానం కలుగుతుంది. కారణం ఏంటి? కాంతి పరావర్తనం. ఎస్, ఫస్ట్ అనువర్తనం ఏది? మనకు దృశ్య జ్ఞానం కలుగుతుంది. మనకు దృశ్య జ్ఞానం కలుగుతుంది. దృశ్య జ్ఞానం కలుగుతుంది. మానవులకు దృశ్య జ్ఞానం కలగడంలో ఇమిడి ఉన్న కాంతి ధర్మం ఏది? ఇమిడి ఉన్న కాంతి ధర్మం కాంతి పరావర్తనం అనేది ఇమిడి ఉంది. ఎస్, మనకి ఏ జ్ఞానం కలుగుతుంది? దృశ్య జ్ఞానం కలగడంలో మనకు వస్తువులు కనబడుతున్నాయి. మనకు వస్తువులు కనబడుతున్నాయంటే ఉపయోగపడుతున్న ధర్మం ఏంటి బాబు? కాంతి పరావర్తనం అనేది మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా దర్పణాలు పనిచేసే ధర్మం, దర్పణాలు పనిచేసే ధర్మం, పనిచేసే ధర్మం ఏది? కాంతి పరావర్తనం ఆధారంగానే దర్పణాలు పనిచేస్తాయి. ఏ దర్పణాలు పనిచేయడంలో ఇమిడి ఉన్న ధర్మం ఏది? కాంతి పరావర్తనం అనేది ఇమిడి ఉంది. ఈ విషయాన్ని కూడా మనం క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. మనకు దృశ్య జ్ఞానం కలుగుతుంది. అదేవిధంగా దర్పణాలు కూడా పనిచేస్తాయి. దేని ఆధారంగా పనిచేస్తాయి? కాంతి పరావర్తనం ఆధారంగానే పనిచేస్తాయి. ఈ కాంతి పరావర్తనం లేకపోతే దర్పణాలు అనేవి పనిచేయవు. మనం దర్పణం ముందు నిలబడితే దాని లోపల మన ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. లేదు వివిధ రకాల వెహికల్స్ కూడా వివిధ రకాల దర్పణాలను ఉపయోగిస్తాం. అదేవిధంగా వివిధ రకాల దృక్ సాధనాలలో కూడా వివిధ రకాల దర్పణాలను ఉపయోగిస్తాం. ఈ దర్పణాలు పనిచేస్తున్నాయంటే వాటిలో ఇమిడి ఉన్న సూత్రం ఏంటి? కాంతి పరావర్తన సూత్రమే ఇమిడి ఉంటుంది. అదేవిధంగా ఈ కాంతి పరావర్తనం రెండు నియమాలను కలిగి ఉంటుంది. ఈ కాంతి పరావర్తనం అనేది రెండు నియమాలను కలిగి ఉంది. ఏంటేంటి? కాంతి మొదటి పరావర్తన నియమం, కాంతి మొదటి పరావర్తన నియమం, మొదటి పరావర్తన నియమం. అదేవిధంగా కాంతి రెండవ పరావర్తన నియమం, రెండవ పరావర్తన నియమం. కాంతి ధర్మాలలో రెండు నియమాలు, కాంతి పరావర్తనంలో రెండు నియమాలు అనేవి ఇమిడి ఉన్నాయి. ఏంటి రెండు నియమాలు ఇమిడి ఉన్నాయి? కాంతి మొదటి పరావర్తన నియమం ఇమిడి ఉంది. అదేవిధంగా కాంతి రెండవ పరావర్తన నియమం అనేది ఇమిడి ఉంది. కాంతి మొదటి పరావర్తన నియమం దేన్ని తెలుపుతుంది? కాంతి మొదటి పరావర్తన నియమం ప్రకారం angle I is equal to angle R లేదా angle R is equal to angle ఐగా చెప్పవచ్చు.
కాంతి మొదటి పరావర్తన నియమం ఏం తెలుపుతుంది? Angle I is equal to angle R, పతన కోణం that is equal to పరావర్తన కోణం, లేదా పరావర్తన కోణం that is equal to పతన కోణంగా మనం చెప్పవచ్చు. ఎస్, పతన కోణం there four పతన కోణం 30 డిగ్రీలు ఉందనుకుందాం. పరావర్తన కోణం ఎంత ఉంటుంది? పతన కోణం 30 డిగ్రీలు ఉంటే పరావర్తన కోణం కూడా 30 డిగ్రీలే ఉంటుంది. ఆన్సర్ ఎంత? 30 డిగ్రీలు. ఎందుకు 30 డిగ్రీలే ఉంటుంది? కాంతి మొదటి పరావర్తన నియమం మనకేం తెలుపుతుంది? Angle I is equal to angle R అంటుంది, లేదా angle R is equal to angle I అంటుంది. ప్రీవియస్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ క్వశ్చన్ అండి, డైరెక్ట్ క్వశ్చన్ మనకు అడుగుతాడు. కాంతి పరావర్తనం ఆధారంగా పతన కోణం విలువ 60 డిగ్రీలు అయిన పరావర్తన కోణం విలువ ఎంత? పరావర్తన కోణం విలువ కూడా 60 డిగ్రీలే చెప్పొచ్చు. పతన కోణం ఎంత ఉంటే పరావర్తన కోణం అంతే ఉంటుంది, లేదు పరావర్తన కోణం ఎంత ఉంటే పతన కోణం కూడా అంతే ఉంటుంది. జస్ట్ వాల్యూస్ అనేది మాత్రమే మనకు చేంజ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ విషయాన్ని మనం క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కాంతి రెండవ పరావర్తన నియమము, కాంతి రెండవ పరావర్తన నియమము. మరి రెండవ పరావర్తన నియమం ఏం తెలుపుతుంది అంటే పతన కిరణము మరియు పరావర్తన కిరణము, పతన కిరణము మరియు పరావర్తన కిరణము, వీటికి మధ్యలో గీసిన లంబము, ఈ మూడు ఒకే తలంలో ఉంటాయి. పతన కిరణము, పరావర్తన కిరణము, వీటికి మధ్యలో గీసిన లంబము మూడు కూడా ఒకటే తలంలో ఉంటాయి. మూడు కూడా ఒకటే తలంలో ఉంటాయి. ఈ నియమాన్ని ఏమంటున్నాం? కాంతి రెండవ పరావర్తన నియమం అంటున్నాం. ఏమంటున్నాం? కాంతి రెండవ పరావర్తన నియమం అంటున్నాం. చూడండి, ఈ వైట్ బోర్డ్ అనేది ఒక తలం, వైట్ బోర్డ్ అనేది ఒక తలం. దీంట్లో పతన కిరణం ఇక్కడనే ఉంది, పరావర్తన కిరణం ఇక్కడనే ఉంది. అదేవిధంగా వీటికి మధ్యలో గీసిన లంబం, ఈ మూడు కూడా 1 2 3 కూడా ఒకే తలంలో ఉన్నాయి. ఈ మూడు ఒకే తలంలో ఉంటాయని తెలిపేదే కాంతి రెండవ పరావర్తన నియమం. రాసుకునే వాళ్ళు రాసుకోవాలి. ఏంటి? పతన కిరణం, ఎస్, పరావర్తన కిరణం, పరావర్తన కిరణం, ఎస్, అదేవిధంగా లంబం, ఈ మూడు ఎక్కడ ఉంటాయి? ఒకే తలంలో ఉంటాయి. పతన కిరణం, పరావర్తన కిరణం, లంబం, ఈ మూడు ఒకే తలంలో ఉంటాయి. అది ఏంటి? కాంతి రెండవ పరావర్తన నియమంగా చెప్పవచ్చు. ఎస్, కాంతి పరావర్తన నియమాలు రెండు, వాటిని కూడా మనం క్లియర్గా ఇక్కడ డిస్కస్ అనేది చేయడం జరిగింది. మరి కాంతి మొదటి పరావర్తన నియమం ఏం తెలుపుతుంది? Angle I is equal to angle ఆర్ని తెలుపుతుంది.